హాయ్ అండి, అందరు బాగున్నారా? ఆలస్యమైన అందుబాటులో ఉంటాను కూల్గా కుకింగ్ చేసుకోవడానికి. ఈరోజు మన L sapthama tasty food ఛానల్లో వచ్చేసి పల్లీ కారంతో కొయ్యగూర తాలింపు అనేది చేసుకుందాము. ఈ కొయ్యగూర కూడా ఏంటంటే శుభ్రంగా, అంటే ఇసుక ఉంటుంది కాబట్టి శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసి క్లాత్ మీద వన్ అండ్ హాఫ్ డే నీడలో ఆరబెట్టేశాను. అంటే ఆరబెట్టడం కూడా అలానే వేసి వదిలేయకుండా అప్పుడప్పుడు ఇలాగ తిప్పేసుకుంటూ ఆరేసుకోవాలి. అంటే ఆకు అనేది కుళ్ళిపోకుండా ఆరబెట్టుకోవాలన్నమాట ఇట్లాగా. అయితే ఈ తాలింపుకి వచ్చేసి పొడి కూరకి ఇట్లా పొడి పొల్లాడుతూ ఉండాలి. ఇది పొడి పొల్లాడుతుంది కదా. ఇప్పుడు ఏంటంటే పల్లీ కారం ఏమేమి చేసుకోవాలనేది చూద్దాము. పల్లీ కారానికి ఏమేమి కావాలో ఇంగ్రీడియంట్స్ అనేది చూసేద్దాం. పల్లీ కారానికి వచ్చేసి పల్లీలు తీసుకున్నాం. పల్లీలు ఏంటంటే వేపుకుందాం. తర్వాత ఎండుమిర్చి ఎండుమిర్చి కూడా వేపేసుకుందాం. తర్వాత వెల్లుల్లి రెబ్బలు, ఇందులో వచ్చేసి ధనియాలు జీలకర్ర పెట్టాను. ఆల్రెడీ నేను ధనియాలు జీలకర్ర ఏంటంటే వేపేసుకున్నాను అనమాట. ఇప్పుడు మనం ఏంటంటే పల్లీలు ప్లస్ ఎండుమిర్చి ఇవి రెండు వేపేసుకొని ఈ వెల్లుల్లి వెల్లుల్లి రెబ్బలు ఉన్నాయి కదా, వెల్లుల్లి రెబ్బలు ఏంటంటే పొట్టుతోటి వేసేసుకుందాం. ఫస్ట్ ఏంటంటే వీటిని వేపేసుకొని వచ్చేద్దాం. తర్వాత ఆయిల్, తగినంత సాల్ట్ అన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. పల్లీలు ఎండుమిర్చి వేపుకొని వచ్చేద్దాం. చూసారు కదా, పల్లీలు వేపుకొని పొట్టు తీసుకొని వచ్చాను. ఎండుమిర్చి కూడా లైట్గా ఆయిల్ వేసేసి వేపేసాను. ఇప్పుడు ఏంటంటే రెడీగా ఉన్నాయి కాబట్టి ఈ పల్లీ కారం అనేది రెడీ చేసుకొని వచ్చేద్దాం. ఫస్ట్ ఏంటంటే ఎండుమిర్చి, తర్వాత ధనియాలు, జీలకర్ర, చిటికెడు అంటే చిటికెడు మెంతులు అనమాట. కొంచెం అంటే కొంచెం ఇలా వేసుకోవాలి. తర్వాత పల్లీలు, ఇవన్నీ కలిపి మిక్సీ పట్టుకొని వచ్చేద్దాం. చూసారు కదా, ఇలాగ వేసుకున్నాం కదా మిక్సీకి. ఇప్పుడు ఏంటంటే వెల్లుల్లి రెబ్బలు వేసేసి ఒకసారి తిప్పుకొని వచ్చేద్దాం. వెల్లుల్లి వెల్లుల్లి రెబ్బలు ఏంటంటే పొట్టుతోటి వేసామనుకోండి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలాగా పౌడర్ చేసుకొని వచ్చాను అనమాట. ఇప్పుడు ఏంటంటే రెడీగా ఉంది కాబట్టి పల్లి కారము స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకుందాం. ఇందులో ఆయిల్ వేసేద్దాం. ఇప్పుడు ఏంటంటే కొయ్యగూర ఉంది కదా, కొయ్యగూరని కొద్ది కొద్దిగా వేస్తూ వేపేసుకుందాం.
ఇంకోటి ఏంటంటే ఫ్లేమ్ కూడా మనం లో ఫ్లేమ్ అనేది పెట్టుకోవాలన్నమాట. మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకోవాలి. ఇదేంటంటే స్లోగా ఫ్రై అవ్వాలి కదా, అందుకని చెప్పేసి అంటే స్లో ఫ్లేమ్ లో ఫ్లేమ్ పెట్టుకున్నాం అనుకోండి, ఈవెన్గా ఫ్రై అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఏదైనా కానీ మనం చేసేటప్పుడు కొంచెం ఓపికగా చేసామనుకోండి, టేస్ట్ కూడా దానికి తగినట్టుగానే వస్తుంది. కాబట్టి లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఇలాగ మెల్లగా మిక్స్ చేసుకుంటూ వేపేసుకోవాలి. చూసారా, మొత్తం ఆకుకూర మొత్తం వేసేసాను అనమాట. ఇప్పుడు ఇంత నిండుగా ఉంది కదా, కొంచెం మగ్గే వరకు ఏంటంటే సగం అయిపోతుంది అనమాట ఇది. ఇలాగా మిక్స్ చేసుకుంటూ వేపేస్తూ ఉండాలి. ఇంకా ఆరోగ్యం అది ఆకుకూరల గురించి అంటే మనకి పోషకాలు ఏమున్నాయి అనేది అందరికీ తెలిసిందే, కొత్తగా చెప్పేదేం కాదు. కానీ ఇలా ఆకుకూర అయితే మనం చేసుకొని రెగ్యులర్గా అంటే వీక్లీ ట్వైస్ అయినా ఉండాలన్నమాట ఆకుకూరలు అనేది మన డైట్లో. చూసారు కదా, వేపుతుంటేనే హాఫ్ అయిపోయింది చూసారు. ఇది ఇలాగనమాట మగ్గిపోయేసరికి, ఇంకా మగ్గిపోయేసరికి ఇంకా తగ్గుతుంది కొంచెం. ఇలాగా మిక్స్ చేసుకుంటూ వేపేసుకోవాలి. ఇప్పుడు తగినంత సాల్ట్ ఉంది కదా, సాల్ట్ వేసేద్దాం. దీన్ని ఏంటంటే ఒకసారి ఇలాగా మిక్స్ చేద్దాం. ఇది మొత్తం చేసుకోవడం ఏంటంటే సింపుల్ ప్రాసెస్ అనమాట. ఈజీగా చేసుకోవచ్చు, తొందరగా అయిపోతుంది. చాలా సింపుల్ అనమాట ఇది చేసుకోవడం కూడా చాలా సింపుల్, హెల్త్కి కూడా చాలా అంటే చాలా మంచిది. ఇందులో హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి ఇందులో. చూసారు కదా, వేగిపోయేసరికి ఎంత కొంచెం అయ్యిందో. ఇప్పుడు ఏంటంటే పల్లీ కారం ఉంది కదా, అది వేసేద్దాం.
పల్లీ కారం కూడా ఏంటంటే మన క్వాంటిటీని బట్టి వేసేసుకున్నాం అనుకోండి బాగుంటుంది అనమాట. దీన్ని ఒకసారి ఇలా మిక్స్ చేద్దాం. చూసారు కదా, పల్లీ కారం వేసేసి ఇలాగా బాగా మిక్స్ చేసుకున్నాము. ఇప్పుడు ఏంటంటే స్టవ్ ఆపేసుకుందాం. మనం అది స్పైసెస్ వేసిన తర్వాత అంటే మొత్తం అబ్జర్వ్ అయ్యేలాగా ఇలాగ బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, అంటే పల్లీ కారం అనేది కొయ్యగూర ఫ్రైలోకి బాగా అబ్జర్వ్ అయిపోయింది అనమాట ఫ్లేవర్ అంతా. ఎందుకంటే సాల్ట్ కానీ స్పైసెస్ కానీ మొత్తం కొయ్యగూరకి అబ్జర్వ్ అవ్వాలి. అలాగా మిక్స్ చేసుకున్నాము. ఇప్పుడు ఏంటంటే స్టవ్ ఆపేసుకుందాం. దీన్ని డిష్ అవుట్ చేద్దాం. చూసారు కదా, పల్లీ కారంతో కొయ్యగూర తాలింపు అనేది రెడీ అయిపోయింది అనమాట. సింపుల్గా ఈజీగా తక్కువ ఇంగ్రీడియంట్స్లో తక్కువ టైంలో సింపుల్గా ఈజీగా రెడీ అయిపోయింది అనమాట. ఇది వచ్చేసి మనకు రైస్లో కానీ రోటీస్లో కానీ అంటే చపాతీ, పూరి ఇట్లాంటి వాటిల్లో కూడా చాలా చాలా బాగుంటుంది. పుల్కా కానీ పరోటా వీటన్నిటిలోకి చాలా బాగుంటుంది అనమాట. ఇది మనం ఏంటంటే ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా, అంటే కొంచెం స్పైసీనెస్ అనేది తక్కువ వేసుకున్నాం అనుకోండి, ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా తినేయచ్చు అనమాట. ఒకవేళ స్పైసీనెస్ అంటే స్పైసీ ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ నార్మల్గా వేసుకొని అయినా ఈవినింగ్ స్నాక్ లాగా తినేసేయచ్చు అనమాట. టోటల్గా అయితే హెల్త్కి చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, చాలా మంచిది కూడా. ఇలా అయితే ట్రై చేయండి. ఇందులో వచ్చేసి ఇంకా వెరైటీస్ ఉన్నాయన్నమాట. నేను ముందు ముందు వీడియోలు అప్లోడ్ చేస్తాను. ఇది నా స్టైల్లో చేస్తానన్నది నా ఉద్దేశం అనమాట. ఎందుకంటే తెలియని వాళ్ళు చూసి నేర్చుకుంటారు అన్నది నా ఉద్దేశం. నేను రెగ్యులర్గా ఇలా చేస్తాను కాబట్టి మీకు కూడా చేసి షేర్ చేస్తున్నాను అనమాట. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంటే చాలా వరకు ఏంటంటే అందరికీ తెలిసిందే, ఇది మాకు తెలియదా అన్న డౌట్ కూడా రావచ్చు. ఇదేంటంటే నా స్టైల్లో నేను రెగ్యులర్గా అప్పుడప్పుడు ఇంట్లో చేస్తాను, ఈ విధంగా నేను చేస్తాను కాబట్టి మీరు కూడా తెలియని వాళ్ళు చూసి నేర్చుకుంటారు, నేర్చుకొని ఇంట్లో తింటారు, ఇంటిల్లి పదికి హ్యాపీగా తినేస్తారు. కాబట్టి ఇలాగా నేను చూపిస్తున్నాను అనమాట. ఇలా అయితే ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది కామెంట్లో అయితే పెట్టండి. Thank you అండి. నమస్తే అండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.